ఈ రోజు అనాలిసిస్లో మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా హైదరాబాద్కి వచ్చిన ఒక పెద్ద గ్లోబల్ న్యూస్, ఆ తర్వాత మన ప్రాపర్టీ హక్కుల గురించి కొన్ని ముఖ్యమైన కోర్టు తీర్పులు, గవర్నమెంట్ ఏం చేస్తోంది, సిటీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, అండ్ చివరగా వీటన్నింటినీ కలిపి ఒక కంప్లీట్ పిక్చర్ చూద్దాం. Welcome to Hyderabad property మరియు రియల్ ఎస్టేట్ న్యూస్ అనాలిసిస్. ఈ అనాలిసిస్ మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property Hyderabad. సరే, మొదలు పెడదాం. మన first section Hyderabad global business milestone. మన సిటీకి వచ్చిన ఒక భారీ పెట్టుబడి హైదరాబాద్ని గ్లోబల్ టెక్ హబ్గా ఎలా నిలబెడుతుందో చూద్దాం. ఈ రోజు హాట్ టాపిక్ ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా మనందరికీ తెలిసిన McDonald's వాళ్ళు వాళ్ల కొత్త గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ అంటే జీసీసీని మన హైదరాబాద్లో లాంచ్ చేశారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే దీన్ని ప్రారంభించారు. ఇది మన సిటీ ప్రొఫైల్కి ఎంత పెద్ద ప్లస్ పాయింట్ కదా. ఇంతకీ దీనివల్ల మనకేంటి లాభం అంటారా? ఉద్యోగాలు. రాబోయే కొద్ది సంవత్సరాల్లోనే ఏకంగా 2000కు పైగా కొత్త టెక్ జాబ్స్ రాబోతున్నాయి. అండ్ ఇమీడియట్ గా ఫస్ట్ ఫేజ్లోనే 500 మందికి ఉపాధి దొరుకుతుంది. ఇది మన ఎంప్లాయ్మెంట్ మార్కెట్కి చాలా పెద్ద బూస్ట్. అసలు ఈ సెంటర్ ఎంత పెద్దదో తెలుసా? హైటెక్ సిటీలోని ఆర్ఎంజెడ్ నెక్స్ట్ సిటీలో ఉంది. దాదాపు 1.5 లక్షల స్క్వేర్ ఫీట్, అంటే 4 ఫ్లోర్లు. ఇన్వెస్ట్మెంట్ $100 మిలియన్ పైనే. ఇక్కడి నుంచే ప్రపంచవ్యాప్తంగా ఉన్న 43,000 McDonald's రెస్టారెంట్స్కు కావాల్సిన టెక్నాలజీని డెవలప్ చేస్తారన్నమాట. అంతేకాదు, వాళ్ళ social responsibility programme Ronald McDonald హౌస్ని కూడా మన సిటీలో ఎక్స్పాండ్ చేస్తున్నారు. Great, isn't it? Okay, ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు మన సిటీకి రావాలంటే ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా పక్కాగా ఉండాలి. అందుకే ఇప్పుడు మనం రియల్ ఎస్టేట్ మార్కెట్కి బ్యాక్ బోన్ లాంటి కొన్ని లీగల్ విషయాల గురించి మాట్లాడుకుందాం. హైకోర్టు, రేరా ట్రిబ్యునల్ ఇచ్చిన రెండు ఇంట్రెస్టింగ్ తీర్పులు చూద్దాం. సాధారణంగా అందరికీ వచ్చే డౌట్, ఒక ప్రాపర్టీ మీద మన హక్కును క్లెయిమ్ చేయడానికి ఏదైనా టైం లిమిట్ ఉంటుందా? ఉంటే ఎంత? అవును, ఖచ్చితంగా ఉంటుంది. చట్టం ప్రకారం దాన్ని 12 ఏళ్ల కాలపరిమితి అంటారు. అంటే మీ ప్రాపర్టీ హక్కుకు భంగం కలిగినా లేదా ఎవరైనా దాన్ని స్వాధీనం చేసుకున్నా ఆ తేదీ నుండి 12 సంవత్సరాలలోపే మీరు సివిల్ కోర్టుకు వెళ్ళాలి. రీసెంట్గా రంగారెడ్డి జిల్లాలోని ఒక ల్యాండ్ డిస్ప్యూట్లో హైకోర్టు ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. ఈ కేసులో జడ్జ్మెంట్ ఇస్తూ జస్టిస్ లక్ష్మీనారాయణ అలీశెట్టి గారు అన్న మాటలు చూడండి. తమ హక్కుల మీద దశాబ్దాల పాటు నిద్రపోయి దాదాపు 50 ఏళ్ల తర్వాత మేల్కొని ఇప్పుడు దావా వేశారు అని అన్నారు. అంటే టైంలో స్పందించకపోతే హక్కులు ఎలా కోల్పోతామో ఈ వాక్యం చాలా క్లియర్గా చెప్తుంది. సరే, ఇప్పుడు ఒక మరో ఇంట్రెస్టింగ్ లీగల్ పాయింట్ చూద్దాం. ఇది రేరా అపీలేట్ ట్రిబ్యునల్ నుండి వచ్చింది. రియల్ ఎస్టేట్లో జాయింట్ డెవలప్మెంట్ అగ్రిమెంట్స్ అంటే జేడీఏలు చాలా కామన్ కదా. మరి ఆ జేడీఏలలో ల్యాండ్ ఓనర్ స్టేటస్ ఏంటి అనే దానిపై ఒక క్లారిటీ వచ్చింది. ఇక్కడ చాలా జాగ్రత్తగా వినండి. రేరా చట్టం ప్రకారం ఒక జేడీఏలో భూ యజమానిని వినియోగదారుడు లేదా బాధిత వ్యక్తిగా చూడరు. వాళ్లని కో ప్రమోటర్గా పరిగణిస్తారు. దీని అర్థమేంటంటే వాళ్లు డెవలపర్పై రేరాలో కంప్లైంట్ చెయ్యలేరు. అదే హోమ్ బయర్ని అయితే అలాటీ అంటారు. వాళ్లకు రేరా కింద అన్ని రక్షణలు ఉంటాయి. వాళ్లు ప్రమోటర్ మీద ఫిర్యాదు చెయ్యొచ్చు. ఈ తేడా తెలియడం డెవలపర్లకు, ల్యాండ్ ఓనర్లకు చాలా ముఖ్యం.
ఓకే, చట్టాలు, కోర్టు తీర్పులు సరే, మరి గ్రౌండ్ లెవెల్లో గవర్నమెంట్ ఏం చేస్తోంది? అదే మన మూడో section, government's civic and digital push. ప్రభుత్వం ఎంత యాక్టివ్గా ఉందో చెప్పడానికి ప్రజావాణి ప్రోగ్రామ్ ఒక మంచి ఎగ్జాంపుల్. పబ్లిక్ నుండి వచ్చిన కంప్లైంట్స్ బేస్ చేసుకుని హెచ్వీడీఏఆర్ యాక్షన్లోకి దిగింది. హస్తినాపురంలో ఏకంగా 1.27 ఎకరాల పార్క్ స్థలాన్ని, చందానగర్లో 70 గజాల పబ్లిక్ ప్లాట్ని ఆక్రమణల నుంచి క్లియర్ చేశారు. అంతేకాదు, మళ్లీ ఎవరూ ఆక్రమించకుండా చుట్టూ ఫెన్సింగ్ కూడా వేయించారు. అంటే చూడండి, ఒకవైపు ఇలా ఫిజికల్గా యాక్షన్ తీసుకుంటూనే ఇంకోవైపు డిజిటల్గా కూడా ముందుకు వెళ్తున్నారు. జీహెచ్ఎంసీ ఇప్పుడు ప్రాపర్టీ సర్వీసెస్ని చాలా మోడర్నైజ్ చేస్తోంది. ఇది మనందరికీ ఒక గుడ్ న్యూస్. ప్రాపర్టీ మ్యూటేషన్ కోసం ఇకపై ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని లేదు. జీహెచ్ఎంసీ వెబ్సైట్లోనే నేరుగా అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల మధ్యవర్తులు, జాప్యం, ఈ తలనొప్పులేవి ఉండవు. ముఖ్యంగా 2020 కంటే ముందు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇదొక్కటే కాదు, property tax self assessment, trade licence cancellation లాంటి చాలా సర్వీసులు ఇప్పుడు ఆన్లైన్లోనే అందుబాటులో ఉన్నాయి. సరే, ఇప్పుడు section 4, city infrastructure update. City పెరుగుతున్నప్పుడు కొన్ని ఇబ్బందులు తప్పవు కదా, వాటిని ఎలా మేనేజ్ చేస్తున్నారో చూద్దాం. హైదరాబాద్ వాసులకు ఒక ముఖ్య గమనిక. పారడైజ్ జంక్షన్ నుంచి డైరీ ఫామ్ రోడ్ వరకు ఎలివేటెడ్ కారిడార్ పని జరుగుతోంది కదా, దానికోసం అక్టోబర్ 30 నుంచి దాదాపు 9 నెలల పాటు ట్రాఫిక్ డైవర్షన్స్ ఉంటాయి. ముఖ్యంగా రాజీవ్ గాంధీ స్టాచ్యూ జంక్షన్ నుంచి బాలంరాయ్ మధ్య రూట్ క్లోజ్ అవుతుంది. కొంచెం ఇబ్బంది అయినా ఫ్యూచర్లో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం తప్పదు. And finally section 5, today's real estate picture. ఈ రోజు మనం చూసిన అన్ని విషయాలను కలిపి ఒక క్విక్ సమ్మరీ చూద్దాం. సో ఓవరాల్గా చూస్తే, ఒకవైపు McDonald's లాంటి గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్స్తో హైదరాబాద్ ఇమేజ్ పెరుగుతుంది, ఉద్యోగాలు వస్తున్నాయి. మరోవైపు కోర్టు తీర్పులు లీగల్గా ఇన్వెస్టర్లకు మరింత క్లారిటీ, కాన్ఫిడెన్స్ ఇస్తున్నాయి. గవర్నమెంట్ కూడా ఆక్రమణలు తీసేయడం, ఆన్లైన్ సర్వీసులు తీసుకురావడం లాంటి పనులతో గవర్నెన్స్ని స్ట్రాంగ్ చేస్తుంది. ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైపు చూస్తే, షార్ట్ టర్మ్లో ట్రాఫిక్ ఇబ్బందులున్నా లాంగ్ టర్మ్లో మంచి డెవలప్మెంట్ కనిపిస్తుంది. ఇవన్నీ చూస్తుంటే ఒక ప్రశ్న తలెత్తుంది. హైదరాబాద్ ఇలా గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్స్ని ఆకర్షిస్తూ, సిస్టమ్స్ని మోడర్నైజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నప్పుడు, ఈ భారీ అభివృద్ధికి ఇక్కడి పౌరుల జీవన ప్రమాణాలకు మధ్య బ్యాలెన్స్ని ఎలా సాధించగలదు? ఆలోచించాల్సిన విషయమే కదా. Thanks for listening. Property మరియు real estate సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి.